బిగ్ అప్డేట్, పిఎం కిసాన్పై ఉత్కంఠ మొదలైంది. పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడతపై ఉత్కంఠ. ఈ రైతులకు రెండు వేలు పడవు. మీ పేరు ఉందో లేదో వెంటనే చెక్ చేసుకోండి. P M Kisan twenty first installment date. P M Kisan రైతులకు రెండు వేలు పొందాలంటే నాలుగు పనులు పూర్తి చేసుకొని ఉండాలి. గవర్నమెంట్ పదే పదే హెచ్చరిస్తూ వస్తుంది. చిట్ట చివరిగా ఈ నాలుగు పనులు చేసుకున్న వారికి డబ్బులు పడతాయండి. పిఎం కిసాన్ ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు అనేది క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా పిఎం కిసాన్కి అప్లై చేసుకొని ఉన్నట్లయితే ఈ వీడియోని మాత్రం మీరు అందరూ లైక్ చేయాలి. అలాగే కింద బ్లాక్ కలర్ అయిన సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రైతులకు ముఖ్యమైన వివరాలు గవర్నమెంట్ నుంచి వచ్చినప్పుడు మీకు వీడియోలో చెప్తూ ఉంటాము. ఇక మనం మెయిన్ విషయంలోకి వెళ్దాం. పిఎం కిసాన్ రైతులకు బిగ్ అప్డేట్ విడుదల చేసింది. మీరు పిఎం కిసాన్ డబ్బుల కోసం ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గవర్నమెంట్ నుంచి లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. రైతులు పంట పరంగా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందుకే ఇలాంటి రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాలను అందిస్తుంది. అందులో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఒకటైతే, మరొకటి కూడా ఎటువంటి డబ్బు ఒక్క రూపాయి కూడా రైతుల నుంచి ఖర్చు పెట్టకుండా పిఎం కృషి ధన్ ధాన్య యోజన అనే పథకాన్ని కూడా తీసుకొస్తున్నారు. ఇటువంటి అన్ని పథకాలు కూడా మీరు తెలుసుకొని అప్లై చేసుకోవాలంటే మన ఛానల్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఇక మెయిన్ పథకం పిఎం కిసాన్ గురించి చూద్దాం. ఈ పిఎం కిసాన్ కింద సంవత్సరానికి మూడు సార్లు వేస్తుంటారు. ఇప్పటి వరకు లబ్ధిదారులకు ఇరవై సార్లు వేశారు. మోడీ ప్రభుత్వం ఇరవై ఒకటో విడత వేసేందుకు ఒక్కరోజు మరో ఇరవై నాలుగు గంటల్లో సంబంధించి టైం తీసుకుందండి. మరో ఇరవై నాలుగు గంటల్లో అధికారులకు విడుదల చేసేయండి అని ఆదేశాలు ఇచ్చారు. దీంతో రైతులందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. కానీ మరికొంతమంది రైతులకు సంబంధించి వారికి ఆలస్యమయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క బ్యాంక్ ఖాతాలకు సంబంధించి ఇన్యాక్టివ్ ఉంటుందో, అలాగే ఈకేవైసీ తప్పుగా చేసుకుని ఉన్నారో వారికి లేట్ అవుతుందని కూడా కేంద్రం చెప్తోంది. ఏ రైతులకు ఇరవై ఒకటో విడత రాదంటే పిఎం కిసాన్ లబ్ధిదారులు అయినప్పటికీ ఈకేవైసీని పూర్తి చేయకపోతే మీకు రావాల్సిన రెండు వేల అకౌంట్లో పడవు. నిర్ణీత సమయంలో అవసరమైన అన్ని పనులను పూర్తి చేయాలి. లేదంటే మీరు వాయిదా ప్రయోజనాలను కోల్పోవాల్సి వస్తుంది. మీరు వాయిదా నుంచి ప్రయోజనం పొందాలనుకుంటే మీ ఈకేవైసీని పూర్తి చేయాలి. మీరు పిఎం కిసాన్ యోజన కింద వాయిదాను పొందాలనుకుంటే నిర్ణీత గడువులోపు మీ ల్యాండ్ వెరిఫికేషన్ కూడా తప్పనిసరిగా చేయించుకోవాలని కూడా కేంద్రం చెప్తున్నారు. ఎందుకంటే ఇలా చేయకపోతే మీ వాయిదా మొత్తం ఆలస్యం కావచ్చండి. ఈకేవైసీ మాదిరిగానే ల్యాండ్ వెరిఫికేషన్ కూడా చాలా ముఖ్యమని గమనించాలి. మీరు పిఎం కిసాన్ యోజన కింద వాయిదా బెనిఫిట్ పొందాలనుకుంటే మీరు మరో ముఖ్యమైన పని పూర్తి చేయాలి. ఆధార్ లింకు కూడా ఆధార్ లింకు కూడా చేయాలి. మీ ఆధార్ కార్డును మీ బ్యాంక్ అకౌంట్కు లింకు చేయాలి. అయితే అలా చేయని రైతులకు వాయిదా డబ్బులు ఆలస్యం అవుతాయి.
పిఎం కిసాన్ పథకం లబ్ధిదారుల రైతులకు ఈ నెలలోనే ఇరవై ఒకటో విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు. అధికారిక లాంచ్ తేదీ ప్రకారంగా చూస్తే మరో ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో కంప్యూటర్ బటన్ నొక్కున్నట్లు మనకు వివరాలు అయితే వస్తున్నాయండి. ఎటకిలు రైతులు ఇవన్నీ సిద్ధంగా పెట్టుకోండి. ఇవన్నీ సిద్ధంగా ఉన్నట్లయితే బటన్ నొక్కిన వెంటనే ఎక్కడా డబ్బులు ఆగిపోకుండా బ్యాంకులు గుచ్చి పడిపోతాయి.